Friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం ఎగ్లెస్ కేక్ అనేది రెడీ చేసుకుంటున్నాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మైదాపిండి, చక్కెర, పాలు, పెరుగు, బటర్. బటర్ ప్లేస్లో మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గీ కూడా యూజ్ చేసుకోవచ్చు. Baking powder, salt. ముందుగా మనం 1 కప్ షుగర్ తీసుకొని అది మిక్సర్ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. అందులోకి 1 కప్ పెరుగు, 1 కప్ బటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మన ఫ్లేవర్ కోసము వెనీలా ఎసెన్స్ బదులు నేనైతే ఇలాచి వాడాను. 3 కప్స్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసుకొని జల్లించి పెట్టుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మిక్చర్లోకి ఈ పిండిని వేసుకొని కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది రెడీ అయిన తర్వాత ఆ బ్యాటర్ని పక్కన ఉంచుకొని ఒకటి మందపాటి గిన్నె లేదా ఒక కేక్ మౌల్డ్ ఉంటుంది కదా, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మందపాటి గిన్నెకి ఆయిల్ లేదా గీ ఏదైనా ఒకటి అప్లై చేసుకొని కొద్దిగా పిండి వేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వేసి ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే లోపల లమ్స్ ఏమీ లేకుండా క్లియర్ అవుతాయి. ఆ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిలోకి స్టాండ్ కానీ గిన్నె కానీ చిన్న బౌల్ కానీ పెట్టుకోవాలి. దీన్ని 5 మినిట్స్ ప్రీ హీట్ చేయాలి. ఇలా ప్రీ హీట్ చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న మౌల్డ్ని ప్యాన్లో పెట్టేసి 40 to 45 minutes heat చేసేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీన్ని ఆవిరి మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కేక్ రెడీ అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి నేనైతే ఒక నైఫ్ యూజ్ చేశాను. నైఫ్ కేక్లో పెట్టి మనం బయటికి తీసినప్పుడు నైఫ్కి ఏం అంటుకోకుండా వస్తే అది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. నాకు ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే నైఫ్కి అంటుకుంది. మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ చెక్ చేశాను. అప్పుడు కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది. సెకండ్ టైం నైఫ్కి ఏం అంటుకోకుండా వచ్చింది. సో ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 to 15 minutes చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం నైఫ్కి ఆయిల్ అంటించుకొని సైడ్స్కి, బౌల్ సైడ్స్కి కట్ చేసినట్లు అనేసి డీమౌల్డ్ చేసేసుకోవాలి. So yummy and tasty cake అనేది రెడీ అయిపోయిందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Cake ఎట్లుందిరా?
బాగుంది కేకు.
నిక్కీ, కేక్ ఎట్లుంది?
బాగుంది నిక్కి.
సూపరా?
బాగుంది, సూపర్ ఉంది. ఇట్లా పెట్టు మంచిగా. వాళ్ళు గుంజుకున్నారు.